Hello friends, welcome back to our channel. ప్రపంచం నలుమూలలో ఉండే హిందువులకు కుంభమేళాలో పాల్గొనడం ఓ కల. వచ్చేడాది జనవరిలో ప్రయాగ్రాజ్లో మహా కుంభమేళా ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఫిబ్రవరి చివరి వారంలో ముగిసే ఈ మహా కుంభమేళా ఏర్పాట్లపై యోగి సర్కార్ దృష్టి పెట్టింది. సాధారణ కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరాలకోసారి జరుగుతోంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి, పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని యోగి ప్రభుత్వం ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేస్తోంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈ కుంభమేళాను నిర్వహించనున్నారు. ఇందుకోసం ఏడాది కిందటి నుంచే యూపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాకు సంబంధించిన పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. కుంభమేళా జరిగే ప్రాంతంలో కరెంట్, రోడ్లు, నీరు వంటి మౌలిక సదుపాయాలకు వందల కోట్లు వెచ్చిస్తున్నారు. ఈసారి విద్యుత్ సరఫరా విధానాన్ని పూర్తిగా మారుస్తున్నారు. రెప్పపాటున కరెంటు పోకుండా చూడాలనుకుంటున్నారు. ఈ మహా కుంభమేళా కోసం శాశ్వత తాత్కాలిక విద్యుత్ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యామ్నాయంగా సౌరశక్తితో నడిచే హైబ్రిడ్ సోలార్ లైట్లను ఏర్పాటు చేస్తున్నారు. ఈ లైట్ల కారణంగా కుంభమేళా ప్రాంతంలో చీకటి పడినట్లుగా కూడా తెలియదు. కుంభమేళా ప్రాంతంలో ఎనభై ఐదు తాత్కాలిక విద్యుత్ సబ్స్టేషన్లు, ఎనభై ఐదు డీజిల్ జనరేటర్లు, నలభై రెండు కొత్త ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేస్తున్నారు. మహాకుంభం సందర్భంగా ఇతర దేశాల నుంచి వచ్చే పర్యాటకులు, భక్తుల సౌలభ్యం కోసం ప్రయాగ్రాజ్ ఎయిర్పోర్ట్ను వాడుకలోకి తెస్తున్నారు. సందర్భంగా వచ్చే ప్రయాణికుల కోసం రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల రూపాయలతో ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేపడుతున్నట్లు, ఇందులో దాదాపు డెబ్బై శాతం పనులు పూర్తయ్యాయి. పర్యాటక శాఖ డిజిటల్ కుంభ మ్యూజియం నిర్మాణాన్ని చేపట్టారు. దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా హిందువులు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. యూపీ ప్రభుత్వం కూడా ముప్పై నాలుగు దేశాలకు చెందిన రాయబారులకు ప్రత్యేకమైన ఆహ్వానాలు పంపింది. మహాకుంభమేళాలో ఎక్కువగా సాధువులు పాల్గొంటారు. వారికి అసౌకర్యం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ కుంభమేళాను ప్రపంచం దృష్టి ఆకర్షించేలా నిర్వహించేందుకు యోగి సర్కార్ అన్ని ఏర్పాట్లు చేస్తోంది. మరోవైపు మహాకుంభను చూసేందుకు అంతరించిపోతున్న ఇండియన్ స్కిమ్మర్ నూట యాభై జతలు ఇక్కడికి వచ్చాయి. సంగమంలోని ఇసుక తిన్నెలపై ఈ రంగురంగుల పక్షుల కిలకిల రావాలు గంగానది ప్రవాహంతో కలిసి అద్భుతమైన శబ్దాన్ని సృష్టిస్తున్నాయి. దేశ విదేశాల నుంచి ప్రజలు వస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎగిరే పెరెగ్రైన్ ఫాల్కన్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. జపాన్, చైనా బుల్లెట్ రైలు కంటే వేగంగా గంటకు మూడు వందల కిలోమీటర్ల వేగంతో ఎగిరే ఈ పక్షిని చూసేందుకు ఆసక్తిగా ఉన్నారు. సంగమ ప్రాంతంలో ఈ అద్భుత దృశ్యం యోగి ప్రభుత్వం రాష్ట్రంలో పర్యాటకాన్ని ప్రోత్సహించే ప్రయత్నాలకు మరింత ఊపునిస్తోంది. అటవీ శాఖ కూడా ఈ సందర్భంగా మహాకుంభకు ముందు బర్డ్ ఫెస్టివల్ నిర్వహించనుంది. ప్రయాగ్రాజ్లోని అటవీ శాఖ IT అధిపతి అలోక్ కుమార్ పాండే మాట్లాడుతూ మహాకుంభకు ముందే పెద్ద సంఖ్యలో వలస పక్షులు ప్రయాగ్రాజ్కు వస్తున్నాయని చెప్పారు. వీటితో పాటు అంతరించిపోతున్న ఇండియన్ స్కిమ్మర్, సైబీరియన్ క్రేన్లు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.